సెల్ ఫోన్ మిస్ అయితే ఎలాంటి ఇబ్బందులు పడవలసిన అవసరం లేదన్నారు రాజేంద్రనగర్ డీసీపీ జగదీశ్వర్ రెడ్డి. ఫోన్లో కొత్తగా సిఈఐఆర్ యాప్ ద్వారా ఫిర్యాదు చేస్తే ఎలాంటి ఎఫ్ఐఆర్ కాకుండా ఫోన్లు దొరుకుతాయని, పోలీస్ స్టేషన్ కి కూడా రావాల్సిన అవసరం లేదని రాజేంద్రనగర్ డీసీపీ జగదీశ్వర్ రెడ్డి వెల్లడించారు. ఈ యాప్లో వచ్చిన ఫిర్యాదుల ద్వారా రాజేంద్రనగర్ అత్తాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని వచ్చిన ఫిర్యాదుల ద్వారా 54 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని పోలీసులు బాధితులకు అప్పగించారు. ఈ క్రమంలో ఎలాంటి కోర్టు గానీ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగవలసిన అవసరం ఉండదని డీసీపీ అన్నారు. అందరూ గూగుల్లో నుంచి ఈ సిఈఐఆర్ యాప్ను డౌన్లోడ్ చేసుకుని భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు పడకుండా జాగ్రత్త పడాలని డీసీపీ కోరారు.
ఇప్పుడు పిటిషనర్ ఎవరైతే ఉంటారో పర్సన్, అతని మొబైల్ పోయి ఉంటుంది, లాస్ట్ అయి ఉండొచ్చు, లేకపోతే ఇంకెక్కడన్నా కూడా మిస్ప్లేస్ అయి ఉండొచ్చు. సో అట్లాంటి పరిస్థితుల్లో అతను ఇమీడియట్గా కంప్లైంట్ సిఐఆర్ యాప్కు పోయి ఫిలప్ చేస్తే అందులో అతని ఐఎంఈ నెంబరు, ఫోన్ మోడలు, అతని కాంటాక్ట్ నెంబరు ఇవి షేర్ చేస్తే ఆటోమేటిక్ మొబైల్స్ అవి కన్సర్న్డ్ ఎక్కడ పోయినాయి, ఆ ప్లేసు అవి చెప్తే ఆటోమేటిక్ ఈ సర్వీస్ ప్రొవైడర్స్ నుంచి ఆ మొబైల్స్ డేటాను ఇమీడియట్గా ప్రొవైడ్ చేసి మాకు ఇన్ఫర్మేషన్ రావడం ద్వారా మనము ట్రాక్ చేసి వాటిని పట్టుకోవడం జరుగుతూ ఉన్నది. అవి షాప్లో అమ్మనియండి, ఆపరేషన్కి వచ్చినాయి అంటే మనకు ఆటోమేటిక్ ఐడెంటిఫై అయ్యి దొరుకుతూ ఉంటాయి.